అందరికీ నమస్తే అండి. నిన్న సాయంత్రం నేను ఒక వీడియో చేశాను. చంద్రబాబు నాయుడు గారు సీఎం ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు నేషనల్ మీడియాలో ఒక వార్త వచ్చింది అని. నిజానికి ఆ వీడియోకి వచ్చిన కామెంట్స్ చూస్తే కొంచెం బాధ అనిపించింది. నిజానికి నేను అటువంటి గాసిప్స్ నేను వీడియోలు చేయను. అది ఎప్పుడో డిసెంబర్ 20వ తేదీ నాటి అంశం. కానీ నేను 3 రోజులు వీడియో చేయాలి. ఆ అంశం మీద ప్రొఫెసర్ నాగేశ్వర్ వీడియో చేశారు, జర్నలిస్ట్ సాయి వీడియో చేశారు. అది ఎందుకంటే అది కాదు, అది పాసిబుల్ కాదులే. నేను నిజానికి ఫస్టే నేను వీడియో చేస్తే లక్షల్లో వ్యూస్ వస్తాయి. కానీ అది అంశం కాదులే, ఎందుకులే లేనిపోని మాటలు చెప్పడం అని చెప్పి నేను వీడియో చేయలే. కానీ దాని మీద సబ్స్క్రైబర్స్ చాలామంది అడిగేసరికి నేను సాయంత్రం ఒక వీడియో చేశాను. అందులో ఎక్కడ అతిశయోక్తి లేకుండా మొత్తం వీడియో మొత్తం మీరు చూస్తే ఉన్నది ఉన్నట్టు చెప్పా. అసలు అవకాశం లేదు, నరేంద్ర మోదీ గారి తర్వాత అమిత్ షా గారికే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి, ఆ తర్వాత యోగి ఆదిత్యనాథ్కు ఉంటాయి. సో బీజేపీ వాళ్ళు వేరే వాళ్ళకి ఇవ్వరు, ఇచ్చే అవకాశం లేదు, అందులో సౌత్ వాళ్ళకి ఇవ్వరని చాలా క్లియర్గా చెప్పా. ప్యూర్లీ ఆ వీడియో చేయడానికి రీజన్ నేషనల్ మీడియా రాయిటర్స్లో వచ్చిన కథనం అండ్ 4 రోజుల తర్వాత చేశాను. అయినా సరే కొంతమంది పిచ్చి కుక్కలు పిచ్చి పిచ్చి కామెంట్లు చేశారనమాట. అంటే ఇలా అంటున్నానని ఏమనుకోవద్దు, చాలామంది మరి పిచ్చి పిచ్చి కామెంట్స్, కొంతమంది వల్గర్గా వరస్ట్గా కామెంట్స్ చేశారు. అవన్నీ డిలీట్ చేసాను. మ్యాక్సిమం కొన్ని కామెంట్స్ ఆటోమేటిక్గా బ్లాక్ అయిపోతాయి, అబ్యూజ్ లాంగ్వేజ్ అది ఇది ఉన్నవి. ఇంకా కొన్ని కామెంట్స్ మీరు చూడొచ్చు, బెస్ట్ జోక్ అని అది ఇది అని. మీరు వీలైతే రాయిటర్స్ వాళ్ళ నెంబర్ తీసుకుని వాళ్ళని అనండి. ఎందుకంటే నేను అందులో వచ్చిన కథనాన్ని చెప్పి అవకాశం లేదు అని అనలైజ్ చేశాను. నేనేమి చంద్రబాబు గారు పిఎం అనో లోకేష్ గారు పిఎం అనే కథ నేను సమర్థించలేదు. మీరు ఆ కథనం మరోసారి క్లిప్పింగ్ చూడండి, రాయిటర్స్లో ఉంది. India begins to ponder life after Narendra Modi అని శ్రీ తమా బోస్, ఆ జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్ట్, ఆమె రాసిన కథనం అన్నమాట. అందులో ఆమె చాలా క్లియర్గా చెప్పారు, this is a Reuters breaking views prediction after 2026 అని. India will start to contemplate its next leader by the end of 2026. Prime Minister Narendra Modi will be a half way through his third 5 term అని చెప్పి మొత్తం ఇదంతా రాసుకుంటూ వచ్చారు. సో ఆయన తర్వాత ఎవరు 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 అనే రాసే క్రమంలో మీరు ఇంకో పేరా లాస్ట్లో కంక్లూజన్ పేరా చూడొచ్చు. If Modi exits the stage, there are 3 main scenarios. The most likely outcome at the moment is that a successor could rise from within BJP, perhaps Amit Shah, his right hand man and home affairs minister, or Maharashtra state chief minister Devendra Fadnavis అని రాసుకొచ్చారు. అందులో కింద పేరా ఒకసారి చూడండి. ఆల్టర్నేటివ్లీ అంటే ప్రత్యామ్నాయంగా Modi's correct ally could mount a bid to head a coalition.
That could be N Chandrababu Naidu or his son Nara Lokesh, whose Telugu Desam Party rules the rich southern state of Andhra Pradesh. The duo is shepherding a massive investment push, including a $15 billion data center initiative by Alphabet's Google. Finally, the BJP opponent అని చెప్పి మొత్తం రాసుకొచ్చారు. ఒక్కసారి ఇమ్మెచ్యూర్డ్ అలా కామెంట్ చేసిన ఇమ్మెచ్యూర్డ్ వాళ్ళు కానీ, లేదా వైసీపీ వాళ్ళు కానీ, లేదా ఎవరైనా సరే కాస్త రాయిటర్స్ అనే సంస్థ ఒక కథనాన్ని ప్రచురించింది అంటే ఖచ్చితంగా అథెంటిసిటీ ఉంటుంది. వాళ్ళేమి సాక్షి కాదు, వాళ్ళేమి ఆంధ్రజ్యోతి కాదు, వాళ్ళేమి ఈనాడు కాదు, వాళ్ళేమి ABN TV5 లాంటి వాళ్ళు కాదు. ఆ సంస్థకు ఒక ఇమేజ్ ఉంది, ఒక బ్రాండ్ ఉంది. సో వాళ్ళు ఒక ప్రెడిక్ట్, వాళ్ళు ఒక అంచనా వేశారు అంటే చాలా కారణాలు ఉంటాయి. సో అందులో భాగంగా వీళ్ళు లాస్ట్ పేరాలో నారా లోకేష్ గారి ప్రస్తావన ఎందుకు తెచ్చారు, చంద్రబాబు నాయుడు గారి ప్రస్తావన ఎందుకు తెచ్చారు అనేది కూడా ఆలోచించాలి. నిజంగా నేను చెప్తున్నాను కదా, నాకున్న కామన్ సెన్స్ ప్రకారం అవకాశం లేనే లేదు. బీజేపీ వాళ్ళు అసలు ఇతర పార్టీల వాళ్ళకి ఎవరు, పర్టికులర్గా చంద్రబాబు గారికి అసలు ఎవరు, సౌత్ వాళ్ళకి అసలు ఎవరు, నారా లోకేష్ గారికి కూడా అసలు ఇచ్చే ఛాన్స్ లేదు. కానీ వీళ్ళు ఎందుకు రాశారు, వీళ్ళు ఎందుకు ప్రెడిక్ట్ చేశారు, అంచనా వేశారు అంటే దేశంలో హయ్యెస్ట్ ఇన్వెస్ట్మెంట్స్ ఆంధ్రప్రదేశ్కు వస్తున్నాయి. గూగుల్ డేటా సెంటర్తో సహా ఇతర ఇన్వెస్ట్మెంట్స్ చాలా పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కు వస్తున్నాయి. నారా లోకేష్ గారి నాయకత్వం అండ్ చంద్రబాబు గారి నేతృత్వంలో ఇవి సాధ్యమవుతున్నాయి. ఇవన్నీ సాధ్యమవుతున్నాయి కాబట్టి దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ పెరుగుతోంది. సో ఇటువంటి నేషనల్ మీడియా, ఇటువంటి ఇంటర్నేషనల్ మీడియా వాళ్ళు ఆంధ్రప్రదేశ్ విషయంలో ఎంత పాజిటివ్గా ఉన్నారు అనడానికి ఈ కథనం ఉదాహరణ. వాళ్ళు ప్రధానమంత్రి అవుతారా లేదా తర్వాత విషయం, అవ్వరు, అయ్యే ఛాన్స్ లేదు. కానీ పరిగణనలోకి తీసుకున్నారన్న ఒక గుర్తింపే కదా. ఇంతింత ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి కాబట్టి పరిగణనలోకి తీసుకున్నారు. PM అవ్వకపోయినా పర్లా, లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయని నేషనల్ మీడియా ఒప్పుకుంటుందిగా, రాయిటర్స్ లాంటి ప్రముఖ సంస్థ ఒప్పుకుంటుందిగా. సో PM seat అనేది రాదు, ఇంపాసిబుల్. ఎందుకంటే నరేంద్ర మోదీ గారి తర్వాత అమిత్ షా గారు కాసు కూర్చున్నారు ఆ కుర్చీ కోసం. ఈవెన్ యోగి ఆదిత్యనాథ్ గారు కూడా రాదు, ఎందుకంటే యోగి గారిని కేవలం రాష్ట్రానికి పరిమితం చేశారు. మేబీ ఇంకెవరికో ఇస్తారేమో బీజేపీ వాళ్ళకి, అమిత్ షా గారు, మోదీ గారి తర్వాత అమిత్ షా, అమిత్ షా గారి తర్వాత ఇంకెవరికో ఇస్తారేమో తప్ప సౌత్కి మ్యాక్సిమం వచ్చే ఛాన్స్ లేదు. నేను కూడా అదే చెప్తున్నా, నేను నిన్నటి వీడియోలో కూడా అదే చెప్పా. కానీ ఆ వీడియోని పూర్తిగా చూడకుండా, పూర్తిగా అర్థం చేసుకోకుండా పిచ్చి పిచ్చి కామెంట్లు. అందుకే ఎప్పుడైనా సరే ఇటువంటి వీడియోస్ చూస్తున్నప్పుడు, పర్టికులర్గా నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నప్పుడు మొత్తం చూసే కామెంట్ చేయాలి. నేనేది ఒక జడ్జిమెంట్ ఇవ్వను, ఒక స్పష్టమైన అనలైజ్ మాత్రమే చేస్తాను. నేను అవకాశాలు పాజిటివ్స్ నెగిటివ్స్ అన్నీ చెప్తాను, అవకాశాలు ఉన్నాయా లేదా మొత్తం చెప్తాను. నిన్నటి వీడియోలో కూడా అదే చెప్పాను, అవకాశం లేదనే చెప్పాను. Thank you.